టీఆర్ఎస్ పార్టీ అనేది నిజంగా అంత వీక్ అయిందా? లేదా టీఆర్ఎస్ పార్టీకి వాళ్ళకి వాళ్ళ ఆలోచనే శత్రువా? అనేది ఒకసారి ఆలోచిద్దాం. నిజం చెప్పాలంటే సీఎం కేసీఆర్ గారి మీద వ్యతిరేకత ఉండడం వాస్తవమే గత ఎలక్షన్స్‌లో. కానీ ఎవరు గూడా తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోతుందని చెప్పి ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నిజంగా ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఓకే. కాంగ్రెస్ కొంత వేవ్ ఉందని తెలుసులే గానీ, ఇప్పటికిప్పుడే కేసీఆర్ గారు ఓడిపోతారని ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ ఎంఐఎంతోనో ఎవరితోనో పొత్తు పెట్టుకొని మళ్ళీ గవర్నమెంట్ తనే ఫార్మ్ చేస్తాడనుకున్నారు. కానీ ప్రాబ్లమ్ అంతా ఎక్కడొస్తుందంటే, వాళ్ళ ఆలోచన విధానంతో వస్తుంది. వాళ్ళేం చేశారంటే మిస్టేక్ ఎవరిని పడితే వాళ్ళ లీడర్స్‌ని అందరిని జాయిన్ చేసుకోవడం జరిగిపోయింది. జరిగిపోయేసరికే వాళ్ళకేంటంటే ఇక ఆ ఉన్న వాళ్ళలోనే వాళ్ళు ఆప్షన్‌ని తీసుకోవాలి గానీ, కొత్తగా ఔట్ ఆఫ్ the boundary ఎళ్లి ఆలోచించి ఒక కొత్త జనరేషన్‌ని ఎంకరేజ్ చేసే పరిస్థితి లేదక్కడ. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ జూబ్లీ సెలక్షన్‌లోనే చూసుకోండి. తెలంగాణలో బీసీ నినాదం నడుస్తుంది. నడుస్తుంటే నవీన్ యాదవ్ లాంటి ఒక డైనమిక్ లీడర్‌ని రేవంత్ రెడ్డి నించోబెట్టాడు. ఇటువైపు జూబ్లీహిల్స్‌లో ఏంటంటే సింపతి గేమ్ ప్లే చేద్దామని బీఆర్ఎస్ ఆలోచిస్తుంది. మళ్ళీ ఔట్ ఆఫ్ the boundary ఎళ్లి ఆలోచించలేకపోయింది అక్కడ కూడా. ఎందుకంటే ఆ ఒక్క ఎలక్షన్ గెలిస్తే టీఆర్ఎస్‌కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ ఎలక్షన్ గనక గెలిస్తే వాళ్ళు వెంటనే మిగతా నాయకులందరూ కూడా వచ్చి మళ్ళీ పార్టీలో చేరడము, కొంత పార్టీ స్ట్రెంథెన్ అవ్వడము, హోప్ రావడము, నెక్స్ట్ ఎలక్షన్స్‌కి చాలా బావుంటది. కానీ అక్కడ కూడా వాళ్ళు రిస్క్ చేయలేకపోయారు. సేఫ్ గేమ్ ప్లే చేశారు వాళ్ళ వైఫ్‌కిచ్చి. తనతో కూడా సెంటిమెంటల్‌గా ఇప్పుడు తను లాస్ట్ రోజు చాలా అగ్రెసివ్‌గా మాట్లాడింది. మేబీ తను ఫస్ట్ రోజు కాంచి అలా మాట్లాడంటే మేబీ ఇప్పుడు శ్రీశైలం యాదవ్, నవీన్ యాదవ్ వీళ్ళంతా ఇప్పుడు రౌడీలు అది ఇది అని చెప్పి ప్రొజెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఓకే. ఆమెతో ఈమె ఢీ కొట్టగలిగిద్దేమో అని జనాల్లో లోకల్ అంటే బయట చూసే వాళ్ళకి వేరే రకంగా ఉండొచ్చు. కానీ లోకల్ క్యాడర్‌లో కొంత ధైర్యం రావడానికి ఆస్కారం ఉండేది. అలా కాకుండా ఇంకెవరైనా బెటర్ లీడర్‌ని వాళ్ళు దింపి, అంటే నేను చెప్తున్నా కదా! వాళ్ళు ఒక ట్రాప్‌లో ఇరుక్కుపోయారు. ఆ ట్రాప్ నుంచి వాళ్ళు ఎప్పుడైతే బయటపడతారో, కొత్త జనరేషన్‌ని వాళ్ళేమనుకుంటున్నారంటే ఎంతసేపు ఆ పార్టీ మీద బోర్ కొడితే ఈ పార్టీకేస్తారనుకుంటున్నారు. కానీ ఇక్కడ పార్టీలతో పాటు వ్యక్తులు కూడా చాలా ఇంపార్టెంట్‌గా ప్లే చేస్తున్నారు. అక్కడ టీఆర్ఎస్ పార్టీ నిజంగా ఓడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉంది. హైడ్రా అయితే ఏంది, పెన్షన్‌లు ఇవ్వలేదు. చాలా పథకాలు వాళ్ళు అమలు చేయలేదు. అంత పాజిటివ్ ఏం లేదు. కానీ రేవంత్ రెడ్డి గారు పర్ఫెక్ట్‌గా వాడుకున్నారు. టీఆర్ఎస్ పార్టీ అనేది మళ్ళీ అదే సేఫ్ గేమ్‌తో, అదే స్ట్రాటజీతో మళ్ళీ ప్లే చేసి తను మళ్ళీ ఓడిపోవడం జరిగింది. అందుకని టీఆర్ఎస్ అగ్రనాయకత్వము, టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఒకసారి పునరాలోచన చేయాలి. మనం గత ఎలక్షన్‌లో కూడా ఒక 20 సీట్లు వేరే వాళ్ళకి ఇచ్చి ఉండుంటే, ఈరోజు అసలు అధికారం కాంగ్రెస్‌కి వచ్చుండేది కాదు. అంటే